తిరుపతిలో శ్రీవారి భక్తుల తొక్కిసలాట ఘటనకు టీటీడీ ఈవో బాధ్యత వహించాలి అని దక్షిణాంధ్ర విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు ఎన్ సాయిరెడ్డి అన్నారు. మరణించిన వారికి విహెచ్పి ఆధ్వర్యంలో అంజలి ఘటించామని చెప్పారు. దురదృష్టకర సంఘటనకు ఈవో నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యమే కారణం అన్నారు. ధర్మరక్షణ కోసం అంకితభావంతో సేవలు అందించడానికి విహెచ్పి సిద్ధంగా ఉందని సాయిరెడ్డి స్పష్టం చేశారు.
చాలా విచారకరమైన సంఘటన ఏమంటే, వైకుంఠ ఏకాదశి పర్వదినాన వేలాది మంది ఉత్తర ద్వార దర్శనం కోసం, ప్రవేశం కోసం వేలాది మంది రావడము ప్రతి సంవత్సరము ఆనవాయితీ ఉంది. కానీ ఈ సంవత్సరము అందరినీ ఒక పశువుల దొడ్ల మాదిరి దుబ్బి వాళ్ళందరినీ అక్కడ బంధించి గేట్లేసి ఉదయం ఎంట్రీ అయిపోతే రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా వాళ్ళకు ఎవరిని పలకరించిన వాళ్ళు లేకుండా, టాయిలెట్స్ కానీ, మంచినీళ్ళ వ్యవస్థ కానీ, లేకపోతే పాలు మజ్జిగ, లేకపోతే తిండి వ్యవస్థ కానీ ఏమాత్రము చూడకుండా ఒక పశువుల దొడ్డిగా మార్చి ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎవరికి చెప్పకుండా ఏమీ చేయకుండా వాళ్ళందరికీ గేట్లు దూరవడం, ఆ గేట్లు తీయడం తెచ్చడం వలన వేలాది మంది మీద పడి ఎంతో మంది, ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. తర్వాత వందలాది మంది శతగాత్రులైనారు. దానికి ఎవరు బాధ్యత? ఏదో ముక్కు తుడుపుగా వచ్చి వాళ్ళను వీళ్ళను ఒకరిని ఇద్దరిని సస్పెండ్ చేసి చేస్తామన్నారు. It's a main బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ది. తండ్రి బాధ్యతనే మిగతా వాళ్ళందరూ head of the institution responsible. అది మర్చిపోయి అతని అలాగే చైర్మన్ ఆయన భాష, ఆయన వ్యవహారము ఇదంతా అహంకారపూరితంగా ఉంది. అటువంటి వ్యక్తులు ఈ యొక్క సమాజాన్ని, హిందూ సమాజానికి ఎస్పెషల్లీ ఎంతో ప్రపంచవ్యాప్తమైన దేవాలయానికి ప్రతినిధులు వాళ్ళు. అటువంటి ఈవో వాళ్ళందరూ ఏమాత్రము సంకోచించకుండా, ఏమాత్రము వాళ్ళ దగ్గరికి పోయి పరామర్శించకుండా, వాళ్ళకు ఏ విధంగా చూడడానికి చూడకుండా, లాస్ట్లో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వచ్చి వాళ్ళకి ఆయన సేవ చేయడానికి వాళ్ళు వెంటబడి తిరిగారు. కానీ అది కరెక్ట్ కాదు కదా. ఇటువంటి వాళ్ళకు చేతగానప్పుడు హిందూ సమాజం ఎంతో సిద్ధంగా ఉంది, విశ్వ హిందూ పరిషత్ సిద్ధంగా ఉంది, క్యూ లైన్ పెట్టడానికైనా సరే, లేకపోతే వాళ్ళను దారిలో పంపించడానికైనా సరే మా సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉంది. విశ్వ హిందూ పరిషత్ సేవ చేయడమే యొక్క బాధ్యత. కాబట్టి దీనికి ముఖ్యంగా ఈవో బాధ్యత వహించి వహించాల్సిన అవసరం ఉంది. కానీ వీళ్ళందరూ నిన్న సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం వచ్చి నేను కర్నూలులో పది లక్షల ఎక్స్గ్రేషియా కావాలని డిమాండ్ చేశాను. కానీ ఆయన ఒకరొకరికి ఇరవై ఐదు లక్షలు ఇవ్వడానికి నిర్ణయించి ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. కానీ ఆ డబ్బు దేవస్థానం నుంచి కూడా ఇవ్వకూడదు. దేవస్థానము మా హిందూ సమాజము, హిందూ బంధువులందరూ సమర్పించిన డబ్బులు హిందూ దేవాలయ పరిరక్షణకు, హిందూ ధర్మరక్షణకు మాత్రమే వాడాలి. అటువంటిది వాళ్ళు తీసుకొచ్చి దేవాలయం డబ్బులు ఇవ్వడానికి చాలా ఆక్షేపణీయం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది తప్పు. ప్రభుత్వ ఉద్యోగుల్ది, ప్రభుత్వ ఉద్యోగులు చేసిన తప్పును ప్రభుత్వమే చెల్లించాలి. మేము పోరాటం కూడా అదే కదా. దేవాలయ డబ్బులు, దేవాలయాల హుండీలు, దేవాలయ డబ్బును ఓన్లీ హిందూ పరిరక్షణ కోసం, దేవాలయ పరిరక్షణ కోసం, వేదాల పరిరక్షణ కోసం, ఇవి మాత్రమే, స్వామీజీల పరిరక్షణ కోసం, ఈ ప్రాపగాండా కోసమే వాడాల్సిన డబ్బును వాళ్ళు ఈ విధంగా ఇవ్వడము శోచనీయం. కానీ ఇప్పటికైనా ప్రభుత్వము గ్రహించి ప్రభుత్వం నుంచి ఇవ్వండి. దానికి అభినందనలు, మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. జై శ్రీరామ్.